హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే రైతులకు ఇస్తున్న పీఎం కిసాన్ నిధులు ఆరు వేల నుంచి ఎనిమిది వేలకు పెంచుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జూలై ఇరవై మూడో తారీఖున కేంద్ర బడ్జెట్ ఉండనుందని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇక ఆ రోజున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మోదీ ప్రభుత్వంలో మూడోసారి పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టనున్నారు. ఇక సామాన్యుల నుంచి బడా వ్యాపారుల వరకు అందరి దృష్టి ఈ బడ్జెట్పైనే ఉంటుంది. అయితే ఈ దఫా బడ్జెట్లో మోదీ ప్రభుత్వం రైతులకు భారీ కానుక ఇవ్వనుందని తెలుస్తుంది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మొత్తాన్ని కేంద్రం పెంచవచ్చని సమాచారం. ఇక ఇదే విషయంపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వివిధ రంగాలకు చెందిన వ్యక్తులతో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రస్తుతం ప్రభుత్వం ఆరు వేలు అయితే ఇస్తుంది. ఇక ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం రైతులకు మూడు విడతలుగా రెండు రెండు వేలు ఇస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం ద్వారా పదకొండు కోట్ల మందికి పైగా రైతులు లబ్ధి పొందుతున్నారు. అయితే ఈ నిధిని ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు పెంచాలని కేంద్రం భావిస్తున్నట్లు పలు నివేదికలు పేర్కొన్నాయి. అయితే మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నరేంద్ర మోదీ ఈ ఫైల్ పైనే మొదటి సంతకం చేశారు. అంటే ఈ పథకానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధిని ప్రధానమంత్రి మోదీ వారణాసి నుంచి ప్రారంభించారు. ఈసారి మోదీ ప్రభుత్వం ఇరవై వేల కోట్లను నేరుగా అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేసింది. అందుకే ఈ దఫా బడ్జెట్ని రైతులు సైతం కీలకంగా పరిగణిస్తున్నారు. తమకు లబ్ధి చేకూరే విధంగా ఏవైనా నిర్ణయాలు ఉంటాయా అని చూస్తున్నారు. ఇక నరేంద్ర మోదీ ప్రభుత్వం తన మొదటి టర్మ్ చివరి నెలలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ప్రధానమంత్రి దీన్ని ఆవిష్కరించారు. అయితే అప్పటి నుంచి ఈ పథకం ద్వారా కోట్లాది మంది రైతుల ఖాతాల్లోకి మూడు లక్షల కోట్ల పైగా నిధులు బదిలీ చేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి వ్యవసాయ శాఖ బడ్జెట్ను ప్రభుత్వం పెంచింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఒకటి పాయింట్ ఇరవై ఏడు లక్షల కోట్ల బడ్జెట్ను నిర్దేశించింది. ఇది గత ఆర్థిక సంవత్సరం కంటే ఎక్కువే. ఇక పార్లమెంటు బడ్జెట్ సమావేశాల తేదీలు ఖరారయ్యాయి. ఆ వివరాలను కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఎక్స్లో వెల్లడించారు. ఇక బడ్జెట్ సమావేశాల తేదీలకు రాష్ట్రపతి కూడా ఆమోదం తెలిపారని వెల్లడించారు. ఇక జూలై ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు వరకు బడ్జెట్ సమావేశాలు జరుగుతాయన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పూర్తిస్థాయి కేంద్ర బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెల ఇరవై మూడో తారీఖున ప్రవేశపెట్టనున్నారు. ఎన్డీఏ కూటమి బలం పెరగడంతో ఈ బడ్జెట్పై అందరి ఫోకస్ కూడా పడింది.